10 సంవత్సరాలుగా ప్రజల్ని మోసం చేస్తా, ప్రజలకు అవసరమైన కనీస అవసరాలు కూడా తీర్చకుండా ఊరిని సర్వనాశనం చేసినాడు. ఈ ఊరిని బాగు చేసుకోవడం కోసం మేమంతా ఒకటైనాం. 3 పార్టీలు కలిపి, ప్రజలంతా కలిపి, అందరూ ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఊరిని కాపాడుకోవాల్సిన అవసరం. మా పోరాటం ఏదైతే ఉందో, దేనికోసమైతే ఈ ఎమ్మెల్యేతో సాయి ప్రసాద్ రెడ్డితో పోట్లాడుతున్నామో, ఇది మా వ్యక్తిగతం కాదు, మా కోసం కాదు. ఇది మీరు అర్థం చేసుకోవాల్సింది, ఈ ఊరిని కాపాడుకోవడానికి, ఈ ఊరిని బాగు చేసుకోవడానికి, ఇక్కడున్న ప్రజలకు కనీస వసతులు ఇవ్వడానికి, అణిచేయబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మిగతా కులాలకు సంబంధించిన అందరినీ కూడా సంతోషంగా చూసుకోవడానికి మాత్రమే మేము పోరాడుతున్నామే తప్ప మా పోరాటం వ్యక్తిగతం కాదని మీకు అందరికీ చెప్తా. ఈ ఊరిని కాపాడుకోకపోతే ఏమవుతుందో కూడా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఊరు ఇప్పటికే వల్లకాడైంది, ఇప్పటికే ప్రజలంతా విసిగిపోయినారు. ఈ ఊరిలో ప్రజలు ఇంకా ఊరు బాగుపడదు, ఎక్కడో చోట పోయి బతుకుదామని వలసపోయే పరిస్థితి. రైతుల పరిస్థితి ఆలోచన చేయండి, వలస కూలి కోసం వలసపోతా ఉన్నారు. పట్టణంలో ఉన్న ప్రజల పరిస్థితి ఆలోచన చేయండి, ఇండ్ల నుంచి బయటకు వస్తే ఈ ట్రాఫిక్ లో ఇరుక్కుపోయి ఏమవుద్దో అని ఇండ్లలోనే కూర్చునే పరిస్థితి ఉంది. వారానికి ఒకసారి నీళ్లు వస్తాయంట, 10 రోజులకు ఒకసారి డ్రైనేజీ క్లీన్ చేస్తారంట. రోడ్లకు సంబంధించిన గుంతల్ని పూడ్చమంటే తీసుకెళ్లి జనాల్ని కొడతా ఉన్నారు. ఎక్కువ మాట్లాడితే పోలీస్ కేసులు పెడతా ఉన్నారు. వీటిలన్నింటినీ కూడా తట్టుకుని ఈ ఊర్లో ఉండడం అవసరమా అని ప్రజలంతా ఆలోచన చేస్తా ఉన్నారు. అదేమంటే మీరంతా కూడా హిందువులు, మీరంతా కూడా ముస్లింలు, మీరంతా క్రిస్టియన్లు, మీరంతా ఒకటి కాదు, మీరంతా విడివిడిగా ఉండి నాకు ఓట్లేయండి, నేను మాత్రం ఊరేగి మీ నెత్తి మీద కాలు పెట్టి తొక్కేస్తానంటున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి. మనము ఆయన ఒప్పుకుందామా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆయన మళ్ళీ మనకి ఎమ్మెల్యేగా అవసరమా అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఒక దుర్మార్గుడు, ప్రజల గురించి పట్టించుకోనివాడు, ప్రజల అవసరాలు తీర్చలేనివాడు, నిరంతరం ప్రజల మీద ఏదో రకంగా ఇబ్బందులు పెట్టేవాడు ఈ ఎమ్మెల్యేగా ఉండడం ఏమాత్రం ఈ ఊరికి మంచిది కాదని భావించాం. కాబట్టే ఈరోజు 3 పార్టీలు కలిపి అందరి మీ ముందుకొచ్చి మాకు ఓటేయండి అని రెండు చేతులు కట్టుకొని అడుగుతా ఉన్నాం. ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయాలా?
ఒక్కసారి మీరందరూ కూడా తప్పనిసరిగా ఆలోచన చేయాలా, మీ కుటుంబాలతో కూర్చొని ఆలోచన చేయాలా, మీ స్నేహితులతో కూర్చొని చర్చించాలా, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేసి ఒకసారి మాట్లాడాలా. అయ్యా, ఊరి పరిస్థితి ఇలా ఉంది, ఊరిని ఇలాగే వదిలేద్దామా, ఊరిని కాపాడుకుందామా అన్న విషయాన్ని మీరు తప్పనిసరిగా చర్చించాల్సిందిగా నేను వేడుకుంటా ఉన్నా. అయ్యా, మీరందరి కోసం ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా, ఇంతకు ముందు మాట్లాడిన నాయకులందరూ కూడా కేవలం మీకోసం పనిచేసేవాళ్ళు, మిమ్మల్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, మీకు మీ కుటుంబాలని సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. అంతేకాని ఈ స్టేజ్ మీద ఉన్న ఎవరు కూడాను మేము రౌడీలం కాదు, మేము గూండాలం కాదు, మేము కబ్జాదారులు కాదు, మేము ఏ రకంగా ఎప్పుడూ కూడా ప్రజలను హింసించిన వాళ్ళం కాదు. నేను వ్యక్తిగతంగా ఒక డాక్టర్ని నరేంద్ర మోదీ ఆశయాలతో ఆయన ఆశీర్వదిస్తే వచ్చి ఆదోనిలో మీకోసం పనిచేస్తున్నవాడిని. అయ్యా, అవసరం అనుకుంటే, ఇంతకుముందు కూడా పెద్దలు చెప్పారు, అవసరం అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు కాబోతా ఉన్నారు, ఆయన దగ్గర నిధులు తక్కువగా ఉంటే నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి నిధులు తీసుకొని వచ్చి ఆదోనిని బాగు చేసుకునే సత్తా నాకుంది, నేను తప్పనిసరిగా ఆ పని చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. మీ నీటి సమస్య తీర్చగలుగుతాను, మీ కాలువల సమస్య తీర్చగలుగుతాను, పేదలకందరికీ ఇళ్లు కట్టించగలుగుతాను, పేదలకందరికీ ఇళ్లకు సంబంధించిన పట్టాలు ఇప్పించగలుగుతాను, మీ కట్టించినటువంటి అపార్ట్మెంట్ ఇల్లు, టిడ్కో ఇళ్లను పూర్తి చేసి మీ చేతికి అందించగలుగుతాను. మీకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రితో, ప్రధానమంత్రితో మాట్లాడి పరిష్కరించగలుగుతానని మీకు అందరికీ హామీ ఇస్తూ, ఒకే ఒక్కసారి ఎంతో మందికి అవకాశం ఇచ్చారు, ఎంతో మందిని ఎమ్మెల్యేలుగా చేశారు, ఎంతో మందిని ఎంపీలుగా చేశారు. నాకు కూడా ఒక్క అవకాశం ఇచ్చి ఈ విపత్కర పరిస్థితుల్లో ఈ ఊరిని కాపాడుకోవడం కోసం, ఇక్కడ ప్రజలను కాపాడుకోసం, మీకోసం, మీ బిడ్డల కోసం ఒక్కసారి నాకు ఓటేయాల్సిందిగా చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. అయ్యా, ఒక్కసారి నేనేమి కూడా మీ దగ్గర డబ్బులు అడగట్లేదు, మీ ఇంట్లో ఆస్తి అడగట్లేదు. ఎట్లా ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఎవరికో ఒకరికి ఓటు వేయాల్సిందే. ఓటేసిన సందర్భంలో మీకోసం వచ్చే వాడికి, మీకు మంచి చేస్తాననుకున్న వాడికి నాకు ఓటేస్తారా? మిమ్మల్ని ఇంతకాలం అణిచేసి మిమ్మల్ని పురుగుల్లాగా చూసినటువంటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డికి ఓటేస్తారా? ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాలని నేను విన్నవించుకుంటా ఉన్నాను. నన్ను ఆశీర్వదించే సందర్భంలో మీకందరికీ కూడా సైకిల్ గుర్తుకు ఓటేయడం అలవాటై ఉంటది. కానీ నన్ను గెలిపించాలంటే మీరు ఓటేయాల్సింది కమలం పువ్వు గుర్తు మీద. అయ్యా, ఈ ఎన్నికల్లో మీకు 2 ఓట్లు ఉంటాయి, 2 మిషన్లు ఉంటాయి. ఒక మిషన్లో కమలం పువ్వు గుర్తుంటుంది, దానికి గుద్దేయాల. ఇంకొక మిషన్లో సైకిల్ గుర్తుంటది, ఎంపీగా దానికి గుద్దేయాల. ఎక్కడా కన్ఫ్యూజన్ అక్కర్లేదు. ఇప్పటికే మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత మీ వీడియోలన్నీ ఇప్పటికే ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డికి వెళ్ళిపోయింది. ఓయమ్మా, అక్కడ గేర్లో పెద్ద ఎత్తున జనాలు చేరారు, అంతా కూడా బ్రహ్మాండంగా చేస్తా ఉన్నారు. మనం ఓడిపోతున్నామని గజ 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 వణుకుతూ ఉంటాడు, తలుపులు వేసుకొని కూర్చొని ఉంటాడు. నిన్న చూసాం మనం, నిన్న ఎక్కడో సంతకూరులో పోతే అక్కడంతా కూడా మీలాంటి మహిళలంతా వచ్చి నిలదీసి దిగవయ్యా అని అంటారు. మామూలుగా ఎవరన్నా ఆయన ఇంటి దగ్గరికి పోవాలంట, ఇంటి దగ్గరికి పోతే చేలు కట్టుకొని నిలబడాలంట, మండు టెండలు అట్లే నిలబడాలంట, ఆయన బయటకు వచ్చి పోలే పోలే అంటాడంట. ఇవన్నీ కూడా చూసిన తర్వాత నిన్న సంతకోలేరులో ఆడవాళ్ళందరూ కూడా దిగు, మా ఎందుకు పనులు చేయలేదన్నారు. అబ్బే నేను ఇప్పుడు దిగను అంటే పోలే పోలే అన్నారంట అందరూ కలిసి. ప్రజలందరూ కూడా తిరగబడతా ఉన్నారు. మీరు కూడా ఇప్పుడు మేము పోయిన తర్వాత రేపు ఎల్లుండో మీ ఎమ్మెల్యే ఇక్కడికి వస్తారు, మీరందరూ వచ్చి ఈ కాలువలు చూపించండి, ఈ రోడ్లు చూపించండి, నాశనమైనటువంటి ఈ ఊరిని చూపించండి. మీరు కూడా పోలే పోలే అనండి, అయిపోయింది 15 రోజుల్లో పోలే పోలే అని ఇంటికి పోతాడు. నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను, నేనొచ్చి మీరు అడిగిన పనులన్నీ తప్పనిసరిగా చేసి పెడతానని మీకోసం వచ్చిన వాణ్ణి, మీకోసం పంపిన వాణ్ణి తప్పనిసరిగా మీ సేవలో ఉంటానని మీకు అందరికీ హామీ చేస్తా ఉన్నాను. మీ పోలింగ్ మిషన్లో ఎక్కడైతే మిషన్ ఉంటుందో ఆ మిషన్లో మీరు ఓటేయాల్సిన సందర్భంలో కమలం పువ్వు గుర్తు 2వ నెంబర్లో ఉంటుంది. మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. సాయి ప్రసాద్ రెడ్డి 2-3 రోజులుగా ప్రచారం చేస్తా ఉన్నాడు. 2 రకాల ప్రచారాలు చేస్తా ఉన్నాడు. ఒకటి ఓటుకు 5,000 ఇచ్చి కొనేస్తానంటా ఉన్నాడు. అయ్యా నేను అందరికీ ప్రజలకు చెప్తా ఉన్నా, 5,000 కాదు, మీరందరూ కూడా 10,000 అడగండి ఓటుకి అని చెప్తా ఉన్నా. ఓటుకు 10,000 ఇచ్చి ఖర్చు పెడుతున్నాడంటే అంత డబ్బులు మూటల మూటలుగా ఇంట్లో ఉన్నాయంటే ఏం వ్యాపారం చేసి సంపాదించావు సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా అడుగుతా ఉన్నా. ఉద్యోగం చేసావా? మీ ఇంట్లో ఎవరన్నా ఉద్యోగం చేశారా? వ్యాపారం చేశారా? ప్రజల డబ్బులను కొట్టేసి ప్రభుత్వాలు ప్రజల కోసం పంపించిన డబ్బులన్నీ మూటల మూటలుగా కట్టలు కట్టి ఇంట్లో పడేసావు. కనీసం ఇప్పటికన్నా కొంచెం కక్కు సాయి ప్రసాద్ రెడ్డి అని నేను చెప్తా ఉన్నా. మీరందరూ కూడా ఓటుకు 10,000 సాయి ప్రసాద్ రెడ్డి గారు తీసుకోండి, ఓటు మాత్రం కమలం గుర్తుకు ఓటేయండి. డబ్బులు అక్కడ, ఓటు ఇక్కడ, డబ్బులు అక్కడ, ఓటు, డబ్బులు అక్కడ, ఓటు ఇక్కడ అని వేసుకుని మీరు లెక్క ప్రకారంగా 10,000 10,000 ఓటుకు తీసుకోండి, కమలం గుర్తు గుర్తేయండి. మీ డబ్బులే అవన్నీ కూడా, మీ దగ్గర కొట్టేసిన డబ్బులే అవన్నీ కూడా, అవన్నీ కాస్త కక్కించి తీసుకోండి. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నేను పనులన్నీ చకచకా చేసి పెట్టేస్తానని మీకు చెప్తా ఉన్నా. ఇక రెండవ వాదన కూడా చెప్తా, 2 రోజుల నుంచి ఆయన చెప్తా ఉన్నాడు, లాస్ట్ రోజు మేమంతా కూడా రౌడీజం చేస్తాం, గూండాయిజం చేస్తాం, పోలింగ్ బూతుల నుంచి తరిమేస్తామంటారు. ఏమయ్యా సాయి ప్రసాద్ రెడ్డి, మేమేమన్నా చేతులకు గాజులు దొరుకున్నామా అని అడుగుతా ఉన్నా.
నువ్వు గూండాయిజం చేస్తే, నువ్వు రౌడీయిజం చేస్తే, నువ్వు బెదిరిస్తే నీ తాటాకు చెప్పులకు బెదిరేవాడు ఎవడు లేడు ఇక్కడ. ఇక్కడ ఉన్నది డాక్టర్ పార్థసారథి, నరేంద్ర మోదీ శిష్యుణ్ణి. అర్థం చేసుకో, మర్యాదగా ఉండు, ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు, ఎట్టి పరిస్థితిలో కూడా నోరు జారద్దని సాయిప్రసాద్ రెడ్డికి చెప్తా ఉన్నా. మీరెవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ఎన్నికల నాటికి కేంద్ర ప్రభుత్వ బలగాలు వచ్చి బూతు బూతులో ఉంటాయి, తోలు తీస్తాయి. ఎవడన్నా తిక్క తిక్క వేషాలు వేస్తే మీరు ధైర్యంగా వెళ్ళి ఓటేయండి. ఎవడన్నా రౌడీయిజం చేస్తే మీరే తరిమి తరిమి కొట్టాల్సిందిగా మీకు నేను విన్నవించుకుంటా ఉన్నా. ఎవడు కూడా, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నాకు ఫోన్ వచ్చింది, నన్ను బెదిరించినాడు, నన్ను భయపెట్టినాడు అంటే తోక కోస్తా. ఆదోనిలో ఇంకా బెదిరించడాలు లేవు, ఆదోనిలో భయపెట్టాలు లేవు, ఆదోనిలో ఇంకా రౌడీయిజం లేదు, ఆదోనిలో కబ్జాలు లేని ఆదోని సృష్టిస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ నన్ను ఒకే ఒక్కసారి రెండు చేతులు ఎత్తి ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. రవీణ కొన్ని సమస్యలు చెప్తా ఉన్నాడు ఇక్కడ. తాగునీటి సమస్య 5 రోజులకు ఒకసారి తాగునీరు వస్తున్నారు. అయ్యా నేను నరేంద్ర మోదీ గారితో మాట్లాడతాను, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాను, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 5 రోజులకు తాగునీళ్ళు వస్తే ఎలా బతుకుతామయ్యా మనం, చాలా కష్టం కదా. తప్పనిసరిగా ఈ మంచినీటి సమస్యను తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంతకుముందు కూడా మీనాక్షి నాయుడు గారు చెప్పారు, దానికి పెద్ద ఎత్తున డబ్బులు అవసరం ఉంటాయి, పెద్ద ఎత్తున నిధులు కావాల్సి వస్తుంది. పని మొదలు పెడితే కూడా 2-3 ఏళ్ళు పడుతుంది. సో తప్పనిసరిగా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీ అందరి సహకారంతో పెద్ద మెజారిటీ నన్ను గెలిపించండి. అయిన వెంటనే ఈ తాగునీటి సమస్యకు పరిష్కారానికి వెంటనే దీని ఏర్పాట్లు చేసుకుంటాను. నేను అందరినీ కన్విన్స్ చేసుకొని సీఎంని పిఎంని అందరినీ అడిగి నిధులు తీసుకొని వచ్చి ఈ సమస్య పరిష్కారానికి పూర్తి స్థాయి కృషి చేస్తాం. మరుగుదొడ్లకు సంబంధించిన సమస్య, ప్రతి ఇంటికి తప్పనిసరిగా మరుగుదొడ్డి ఉండాల్సిందే, ఉచితంగా ఇవ్వాల్సిందే, ఎవరు అడిగినా ఇవ్వాల్సిందే, ఎన్నిళ్ళకి అడిగినా ఇవ్వాల్సిందే. 100కు 100% నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆదోని మీ గిరిలోనే కాదు, మరాఠగిరిలోనే మాత్రమే కాదు, ఆదోనిలో ఎవరు మరుగుదొడ్డి అడిగినా సరే వెంటనే శాంక్షన్ చేసి మరుగుదొడ్లు నిర్మించుకునే అవకాశాన్ని కల్పిస్తాం. స్థానిక కౌన్సిలర్ 3 సంవత్సరాల నుంచి వార్డు వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. అయ్యా కౌన్సిలర్ గారు, ఎమ్మెల్యే స్థానిక కౌన్సిలర్ గారు 3 సంవత్సరాలు మీరు కనిపించట్లేదంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. దయచేసి మనమంతా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం. కనబడకపోతే ఎలా మనిషి కదా? 3 ఏళ్ళు ఒక మనిషి కనబడలేదంటే ఎలా కదా? వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా సరే ఇంటికన్నా వెళ్తున్నాడో లేదో కనుక్కోండి ఒకసారి. దయచేసి ఆయన్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అయ్యా ఈ ప్రజలందరూ కూడా ఓటేసి నిన్ను కౌన్సిలర్గా గెలిపించారు. అమ్మ కదా, లేడీగా పద్మ గారట. పద్మ గారు, రమేష్ యాదవ్ వాళ్ళ వైఫ్ ఏమైనా? ఓకే, రమేష్ యాదవ్ గారు ఇప్పుడు కాంగ్రెస్లో ఆయన గెలిచింది, ఆమె గెలిచింది వైఎస్ఆర్సీపీలో. ఈ రోజు ఎక్కడుంది ఆమె? కాంగ్రెస్లో ఉంది. అంటే రాజకీయం కోసం ఏ స్థాయికన్నా వెళ్ళొచ్చు అనడానికి ఇది ఒక నిదర్శనమేమో. అమ్మా తల్లి, దయచేసి 3 సంవత్సరాల నుంచి నువ్వు ప్రజలకు కనిపించట్లేదంటే ఒకసారి వచ్చి మొహం చూపించేళ్ళమ్మా అని నేను ప్రజల వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. వస్తే ప్రజలు 4 సమస్యలు చెబుతారు, అవి విని నీకు వీలైతే దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే మేము ఎట్లా 15 రోజులు, ఇన్ని రోజులు ఓపిక పెట్టిన ప్రజలు ఇంకో 15 రోజులు ఓపిక పట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. 15 రోజులు నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మళ్ళీ ఎక్కడైతే మాట్లాడుతున్నా అక్కడికే వచ్చి మీ సమస్యలన్నీ తీర్చడానికి ప్రయత్నం చేస్తా. టిడ్కో ఇళ్ళు గత ప్రభుత్వంలో మంజూరైన ఇంకా రాలేదు. ఈ అపార్ట్మెంట్ ఇళ్ళు ఏవైతే ఉన్నాయో టిడ్కో ఇళ్ళు, అది ఇప్పటికే అప్పట్లో వీళ్ళకు అదొక రకమైన కక్ష, అదొక రకమైన ఈర్ష. గత ప్రభుత్వంలో ఇళ్ళు ఇచ్చారు కదా, మేము ఆ ఇల్లుని హ్యాండ్ ఓవర్ చేస్తే మాకు పేరు రాదు కదా, వాళ్ళకే పేరు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పేరు వస్తుందా అనుకుంటున్నారు. ఇంకా అది పోయి ఇది పోయి, ఈసారి మీరు కూడా అధికారంలోకి రారు కదా. రాగానే ఈ 15 రోజులు అయిపోయి నేను ఎమ్మెల్యే అవ్వంగానే వెంటనే టిడ్కో ఇళ్ళకి వెళ్ళి ఆ పరిస్థితి ఏంటో చూసి, దానికి నీళ్లు లేవంట, కరెంట్ లేదంట, తుప్పలు మొలిసినాయంటే అన్ని నాకు చెప్తున్నారు జనాలు వచ్చి. అక్కడికి అన్ని క్లీన్ చేసి ఎవరెవరికైతే వాటిని అలాట్ చేశారో నేను దగ్గరుండి వాటికన్నిటికీ గృహప్రవేశం చేయిస్తాను, సరేనా? ఏమి ఇబ్బంది లేదు, నేను దగ్గరుంటాను. ప్రతి ఇంటికి గృహప్రవేశం చేసే సందర్భంలో ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్లాగా, ఒక అన్న ఏదో రకంగా నేను అక్కడ ఉండి వాళ్ళ గృహప్రవేశాలు చేయించి వాళ్ళందరూ కూడా అక్కడ సంతోషంగా ఉండే ఏర్పాట్లు చేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, చైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.